పేదరికాన్ని మించిన గురువు ఎవరికీ లేడు. పేదరికం ఎన్నో నేర్పిస్తుంది. వినయం నేర్పుతుంది, విద్య నేర్పుతుంది, బతకడం నేర్పుతుంది, ఒదిగుండడం నేర్పుతుంది, అవసరమైనప్పుడు లేవడం నేర్పుతుంది. డబ్బు అనుభూతిని మాత్రమే ఇస్తుంది, పేదరికం అనుభవాన్ని ఇస్తుంది. పేదవాడిగా పుట్టడం నేరం కాదు, పేదవాడిగా చచ్చిపోవడం మాత్రం నేరమే. నీకు ఉన్నదంతా ఏదో ఒక రోజున ఇచ్చేయాల్సిందే. నీ వెంట ఏదీ తీసుకెళ్ళలేవు. అందుచేత ఆ ఇచ్చేదేదో ఇప్పుడే ఇవ్వు. ఇచ్చే గొప్ప అవకాశాన్ని నువ్వే వాడుకో. ఇవ్వడంలోని ఆనందాన్ని అనుభవించాల్సింది నువ్వే. చుట్టూ ప్రతికూలంగా ఉన్న పరిస్థితులను, మనుషులను మనకి అనుకూలంగా మార్చుకోవడమే విజయ రహస్యం. దృఢ సంకల్పం, తరగని ఆత్మవిశ్వాసం, బలమైన కోరిక ఉన్న చోట విజయం తప్పక వచ్చి తీరుతుంది. సరదాగా సంతోషంగా మన వాళ్ళతో బ్రతకాలంటే సొంత ఊరు, సొమ్ములు సంపాదించాలి అంటే యంత్రాల మధ్య జీవించే పట్నాలు. సిటీలో బంధాల కంటే బందీలే ఎక్కువ ఉంటారు. గమ్యస్థానం కన్నా ప్రయాణాన్ని ఎక్కువగా ఆస్వాదించండి. ఎందుకంటే జ్ఞాపకాలు దారిలోనే వస్తాయి, గమ్యం చేరుకున్న తర్వాత కాదు. ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరూ గమనించకపోవచ్చు, మన బాధను ఎవరూ గుర్తించకపోవచ్చు, మన కష్టాలను ఎవరూ తిరస్కరించకపోవచ్చు. కానీ అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రం ఉంటారు. భిన్న అభిప్రాయాలను శత్రుత్వంగా చూడకూడదు. అన్నిటినీ గౌరవిస్తూ ముందుకు నడవడం పరిణితి చెందిన గుణం. ఒంటరిగా గడుపుతున్నప్పుడు నీకు సంతోషంగా అనిపిస్తే, నీ ప్రశ్నలకు నువ్వే సమాధానాలు చెప్పుకోగలిగితే నువ్వు జీవితాన్ని అర్థం చేసుకున్నావని అర్థం మిత్రమా. నువ్వు డబ్బు సంపాదించావన్న గర్వంతో విర్రవీగే నీ పొగరు ఎప్పుడో ఒకప్పుడు నిన్ను అణిచివేస్తుంది. జీవితాంతం కష్టపడ్డవాడు లేడు, అలాగని జీవితాంతం సుఖపడేవాడు లేడు. రెండు కలిస్తేనే జీవితం. ఈరోజు నీది కాకపోవచ్చు, కానీ నీకంటూ ఏదో ఒకరోజు తప్పక రానే వస్తుంది. ఈ ప్రపంచంలో ప్రతి సంబంధం డబ్బుతో ముడిపడిందే, కానీ తల్లి బిడ్డల సంబంధం మాత్రమే పేగుతో ముడిపడింది.
మాటలు నాలుగు గోడల మధ్య ఉంటే ఆ సమస్య మాటలతో పోతుంది. నాలుగు వీధుల్లో చేరాక అది రచ్చ, బంధమే చేజారిపోతుంది. బాహ్య పరిస్థితులలో కంటే మన అంతర్గత ధైర్యం మన బలానికి మూలం. విశ్వాసం మరియు పట్టుదలే మన బలానికి మూలం.